Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ 1 తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ నంబర్ 125 మరియు 126, 125, 126 ఓపెన్ చేసుకోండి. My dear students, ఇప్పుడు పేజీ నంబర్ 125 ఓపెన్ చేసుకోండి. పేజీ నంబర్ 125, పదాలు నేర్చుకుందాం. పదాలు నేర్చుకుందాం. ఇంతవరకు మనము అక్షరాలు, అచ్చులు, హల్లులు, అలాగే గుణింతాలు, ఒత్తులు ఇలాగా నేర్చుకుంటూ వచ్చాం. ఇప్పుడు ముఖ్యమైనటువంటి విషయం పదాలు. అక్షర అక్షరాలను కలిపితే పదాలుగా మారతాయండి, అంతే, వేరేదేం లేదు. ఒక అక్షరానికి ఇంకొక అక్షరానికి కలుపుతూ వెళ్తే అవే పదాలు అవుతాయి. చిన్న పదాలు, 2 అక్షరాల పదాలు, 3 అక్షరాల పదాలు, 4 అక్షరాల పదాలు, ఇలాగా మనము లైన్ ప్రకారంగా అన్నీ కూడా చూసుకుంటూ వెళ్దాం. ఓకే, సో ఇప్పుడు పదాలు నేర్చుకుందాం. ఇక్కడ నుంచి ప్రారంభం. చిన్న చిన్న పదాలు చదవడం, రాయడం, అర్థం చేసుకోవడం, ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి జరుగుతాయి ఫ్రెండ్స్. ఓకే, సరే, పేజీ నెంబర్ 125 పదాలు నేర్చుకుందాం. ఇక్కడ చూడండి, పేజీ నెంబర్ 126. 126లో అచ్చుల పదాలు ఉన్నాయి. అచ్చుల పదాలు, అచ్చులంటే ఏవి? అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు. మనము ఆ నుండి అమ్మహ వరకు ఏవైతే నేర్చుకున్నామో వాటిని అచ్చులు అని అంటాం. సో ఇక్కడ అచ్చుల పదాలు ఉన్నాయి. అంటే ఒక్కొక్క అచ్చు తీసుకొని దానికి సంబంధించినటువంటి పదాలు నేర్చుకుంటూ వెళ్తున్నాం. నిదానంగా అర్థం చేసుకుంటూ మీరు కూడా ఒక నోట్స్లో, మళ్ళీ మీ దగ్గర టెక్స్ట్ బుక్ ఉన్నా కూడా, ఈ బుక్ మీ దగ్గర ఉన్నా కూడా సొంతంగా ఒక నోట్స్ తీసుకొని రాసుకుంటూ రాయండి, మీకు చాలా బాగుంటుంది. ఓకే, ఇంకా ప్రాక్టికల్గా బాగుంటుంది, ప్రాక్టీస్ చేసినట్టుగా ఉంటుంది. ఓకేనా, రాయండి ఫ్రెండ్స్. ఒక్కొక్కటి నిదానంగా వెళ్దాం, ఏం టెన్షన్ లేదు, నిదానంగా వెళ్దాం. ఓకే, ముందుగా ఆకు సంబంధించినటువంటి పదాలు చూద్దాం. ఓకేనా, ఆ ఈ పేజీలో మనము ఆ అనేటువంటి అచ్చునకు సంబంధించిన పదాలు ఇక్కడ చూడండి. అలా, అలా, మీరు దీన్ని డిక్టేషన్ టైప్లో కూడా రాయొచ్చు, సొంతంగా కూడా రాయొచ్చు. అలా నేను ఇప్పుడు ఇక్కడ రాస్తున్నాను చూడండి ఒకసారి. ఆ లా, అలా, అలా.
ఆకు సంబంధించిన పదాలు మనం నేర్చుకుంటున్నాం ఇప్పుడు. అలా, అలా. అను, అను. ఫస్ట్ ఆ, నాకు కొమ్మిస్తే ను, అను, అను. నేను ఒక్కొక్కటి మూడు మూడు సార్లు చెప్పడానికి ప్రయత్నిస్తాను ఫ్రెండ్స్, నిదానంగా అయినా రాయండి. ఓకే. అను, ఆ రాసి నాకు కొమ్ము, అను. అరక, ఆ రా క, అరక. మీరు నోట్స్లో సొంతంగా రాయండి. ఆ రాక్ తలకట్టిస్తే రా క, అరక, అరక. అరటి, అరటి. ఆ రా తలకట్టు, టీ అంటే టాకు గుడి, టీ, అరటి. పలికేటప్పుడు అరటి, అరటి. ఆ నీత, ఆ నీత, అనిత. ఆ నాకు గుడేస్తే నీ, తాకు తలకట్టు, అనిత. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ అరుణ, అరుణ. చూడండి, ఆ రు అంటే రాకు కొమ్మిస్తే రు, నా, అరుణ, అరుణ. అనూష, అనూష. ఆ నూ అన్నాడు అంటే నాకు కొమ్మిచ్చి దీర్ఘం ఇయ్యాల, కొమ్ము దీర్ఘం వస్తుంది ఇక్కడ. నూ, అను, ష, ఈషా రాయండి. అనూష, అనూష. అటక, అటక, అటక. ఆ ట క, అటక. అ ట క, అటక.
అమల. అ మ ల అంతే. అ మ ల, అమల. అనసూయ. అనసూయ. ఆ నా సూ అన్నాడు అంటే సాకు సారాసి కొమ్ము దీర్ఘం ఎలా సూ, అనసూయ, యా మామూలుగా యా అంతే. అనసూయ, అనసూయ. అ నా సూ, సాకు కొమ్ము దీర్ఘం ఇస్తే సూయ, అనసూయ. సో ఇవన్నీ ఆకు సంబంధించిన పదాలు. ఒకసారి పైనుంచి కిందాక నేను ఎలా చదువుతానో మీరు కూడా అలాగే చదవండి. అలా అలా, అను అను, అరక అరక, అరటి అరటి, అనిత అనిత, అరుణ అరుణ, అనూష. నాకు కొమ్మిచ్చి దీర్ఘము, కొమ్ము దీర్ఘం అంటారు, అనూష. అటక అటక, అమల అమల అమల, అనసూయ అనసూయ. మీరు ప్రాక్టీస్ చేసేటప్పుడు అల, అను, అరక, అరటి, అనిత, అరుణ, అనూష, అటక, అమల, అనసూయ ఇలా ఫాస్ట్ ప్రాక్టీస్ చేస్తే చాలు, వచ్చేసినట్టు ఇక. ఓకేనా? ఇవన్నీ ఆకు సంబంధించిన పదాలు. దీంట్లో మీరు గమనిస్తే ఆ అనేటువంటి అక్షరం మీరు గమనించవచ్చు, ప్రతి దాంట్లో ఆ ఉంటుంది, అందుకే వీటిని ఆ అక్షరాలు అని చెప్తాం. అది ఇప్పుడు ఆ దీర్ఘం, దీర్ఘంగా పలకాలి. ఆ పెద్ద ఆ అంటారు కదా, రెండవ ఆ పదాలు. ఓకే, ఆమె చూడండి, ఆ మే, మే అంటే మాకు ఎత్వం, మే, ఆమె, ఆమె. ఆవు, ఆవు, ఆ వా రాసి దానికి ఉత్తు ఉ, వా కొమ్మిస్తే ఉ, ఆవు, ఆవు. వాకు కొమ్మియాలి, ఉ. ఇది వా, వాకు కొమ్మిస్తే ఉ, ఆవు.
ఆడ, ఆడ. చూడండి, ఆ డ, ఆడ, ఆడ. ఆశ. చూడండి, ఆ రాసి ష, ఆశ, ఆశ. ఆట, ఆట. ఆ రాసి ట రాయాలి. ఆట, ఆట. ఆ య న, ఆ య న, ఆ య న, ఆయన, ఆయన. ఆకలి. చూడండి, ఆకలి, ఆ క లి, ఆకలి. ఆకలి. లీకి అంటే లాకు గుడి ఇయ్యాలి, అప్పుడు లీ అయిపోద్ది. లా రాసి గుడి ఇయ్యాలి, అప్పుడు లీ. ఆకలి. ఆవకాయ. ఆ వ కా దీర్ఘం రావాలి. కాయ, ఆవకాయ, ఆవకాయ, ఆవకాయ. ఆలాపన. ఆ లా దీర్ఘం, ఆలా ప న, ఆలాపన. నాలుగు అక్షరాలు ఆలాపన. లాకు దీర్ఘం అండి. ఆలాపన. ఆచారము. చూడండి, ఆచారము. చూడండి, రాసేటప్పుడు ఆ చా రా అంటే చాకు దీర్ఘం అనమాట. చాకు దీర్ఘం ఇస్తే చా రా ము, మాకు కొమ్ము, మా రాసి ఇట్లా మా రాసి తర్వాత కొమ్మియాలి. ము, ఆచారము, ఆచారము. ఓకే, ఆచారము. సో ఇంతవరకు మనం చూసినవన్నీ ఆకు సంబంధించిన పదాలు. ఒకసారి మళ్ళీ చూద్దాము, పలికి ఎలా పలకాలో చూద్దాం. ఆమె, ఆమె, ఆమె. ఆవు, ఆవు.
ఆడ, ఆడ. ఆశ, ఆశ. ఆట, ఆట. ఆయన, ఆయన. ఆకలి, ఆకలి. ఆవకాయ, ఆవకాయ. ఆలాపన, ఆలాపన. ఆచారము, ఆచారము. సో ఇలాగా మీరు కూడా నోటితో పలుకుతూ రాస్తూ, బుక్ తీసుకొని రాస్తూ వెళ్ళండి. ఓకే, టెన్షన్ తీసుకోవద్దండి, హ్యాపీగా రాయండి, నిదానంగా నేర్చుకుంటారు. ఓకే, సో ఇప్పుడు ఆ అయిపోయింది, ఆ అయిపోయింది కదా. నెక్స్ట్ ఈ, ఈకు సంబంధించిన పదాలు చూద్దాం. ఓకే, ఈ పక్కన ది అంటే దాకు గుడిస్తే the. So ఇప్పుడు రాసేటప్పుడు ఈ, ఈ దాకు గుడియాలి, అప్పుడు అది ఇది, ఇది, ఇది. ఈ లా, ఈ లాకు దీర్ఘమిస్తే ఇలా, ఇలా. ఈ టూక, ఈ టు క, ఇటుక, ఇటుక. ఈ టాకు కొమ్మిస్తే టు, ఇటు క, ఇటుక. టాకు కొమ్మ వస్తుందండి, ఇటుక మామూలు క. ఇసుక, ఈ సు క. చూడండి, ఈ సాకు కొమ్మిస్తే సు క, ఇసుక, ఇసుక. ఇనుము, ఈ నాకు కొమ్మిస్తే ను, మాకు కొమ్మిస్తే ము, ఇనుము. ఈ ను ము, నాకు కొమ్ము మాకు కొమ్ము, ఇనుము. ఇరుకు, ఇరుకు. చూడండి, ఈ రాకు కొమ్మిస్తే రు, కాకు కొమ్మిస్తే కు, ఇరుకు, ఇరుకు, ఇరుకు.
రాకు కొమ్ము, కాకు కొమ్ము. ఇచట, ఈ చ ట, ఇచట, ఈ చ ట, ఇచట, ఈ చ ట, ఇచట. ఇంపు, చూడండి సున్నా వచ్చింది ఇక్కడ. ఇం, ఇంపు రాసేటప్పుడు ఇం, ఈకు సున్నా పెడితే ఇం, ఈకు సున్నా పెడితే ఇం, పు, పాకు కొమ్మిస్తే పు, ఇంపు. మళ్ళీ చాలామంది ఇపు రాసేస్తారు, మధ్యలో సున్నా ఉండాలండి, గుర్తుపెట్టుకోండి. ఇది ఇపు, ఇది సున్నా ఉండాలి, ఇంపు. అలాగే ఇంత, ఇంత, ఈ రాసి సున్నా పెట్టాలి, తర్వాత త, ఇంత, ఇంత. ఇతిహాసం కొంచెం పెద్దది. ఇతి హాసం చూడండి, ఈ తి హా అంటే దీర్ఘం. గుణింతాలు అందుకే బాగా రావాలి. గుణింతాలు వచ్చిన వాళ్ళే ఇవి రాస్తారు, అర్థమైందా? గుణింతాలు బాగా నేర్చుకుని ఉండాలి. మా వీడియోలలో స్టార్టింగ్లో గుణింతాల గురించి మొత్తం ఉంది, నీట్గా చూసి ప్రాక్టీస్ చేయండి. ఇతి హా సం, సా రాసి సున్నా రాయాలి. ఇతిహాసం, ఇతిహాసం. ఇవన్నీ ఈ పదాలు. ఒకసారి ఈ పదాలను ఎలా చదవాలో చూద్దాం. ఇది, ఇది. ఇలా, ఇలా. ఇటుక, ఇటుక. ఇసుక, ఇసుక. ఇనుము, ఇనుము. ఇరుకు, ఇరుకు. ఇచట, ఇచట. ఇంపు, ఇంపు, ఇంపు. ఈ రాసి సున్నా పెడితే ఇం, ఇంపు. ఇంత, ఇంత. ఇతిహాసం, ఇతిహాసం, ఇతిహాసం. ఓకే, ఫాస్ట్గా ఎలా ప్రాక్టీస్ చేయాలి? ఇది, ఇలా, ఇటుక, ఇసుక, ఇనుము, ఇరుకు, ఇచట, ఇంపు, ఇంత, ఇతిహాసం. లాస్ట్కు ఈ విధంగా ఫాస్ట్ ప్రాక్టీస్ చేస్తే చాలు. ఓకే, మళ్ళీ ఇప్పుడు ఈ, ఈ, ఇక్కడ చూడండి, ఈగ. చూడండి, ఫస్ట్ ఈ పెద్ద ఈ అనమాట, రెండో ఈ, ఈ గా. మళ్ళీ ఈ అనకూడదు, ఇది రెండవ ఈ, ఈ గా, ఈగా. నెక్స్ట్ ఈమె, ఈమె. ఫస్ట్ పెద్ద ఈ, ఈ మాకు ఎత్వం ఇస్తే మే, ఈమె, ఈమె. ఈత. చూడండి, ఈ త, ఈత. ఈల, ఈల, ఈల. ఈక, ఈ రాసి క, ఈక. ఈయన, ఈ య న, ఈయన, ఈయన, ఈయన. ఈనాడు. చూడండి, ఈ నాకు దీర్ఘమిస్తే నా, డాకు కొమ్మిస్తే do, Eenadu, Eenadu. ఈసారి. చూడండి, ఈ సాకు దీర్ఘమిస్తే సా, రాకు గుడి ఇస్తే రి, ఈసారి. ఈ సాకు దీర్ఘము రి, ఈసారి. పలికేటప్పుడు ఈసారి. ఈతరం. చూడండి, ఈ త రాకు సున్నా రం, ఈతరం, ఈతరం, ఈతరం. ఇక్కడ ఈశాన్యం. ఈ చూడండి, జాగ్రత్తగా చూడండి. ఈశాన్యం, న్యం అన్నాడు, ఒత్తొచ్చింది ఇక్కడ. ఒత్తక్షరాలు మనం నేర్చుకున్నాం కదా లాస్ట్ పేజీల వరకు, ఇప్పుడు అవి ఉపయోగపడతాయి మీకు. ఓకే, ఈ షా, షాకు దీర్ఘమిస్తే షా, న్యం అన్నాడు. ఫస్ట్ ఈశాన్యం, నాకు యావత్తు 0. ఈశాన్యం ఇక్కడ పలికేటప్పుడు రాసేటప్పుడు జాగ్రత్తగా రాయాలి మీరు. ఈశాన్ ఫస్ట్ ఇది సగంగా తీసుకోవాలి, న్ అనుకోవాలి. ఈశాన్ ఎం, ఎం షాన్ ప్లస్ ఎం ఈశాన్యం. రాసేటప్పుడు ఈశాన్యం చూడండి, ఈ రెండింటిని మిక్స్ చేసుకోవాలి. ఈ షాన్ అన్ అనుకొని చూడండి నాకు యావత్తు పెట్టేసేయాలి ఈ విధంగా. ఈశాన్యం న్ ప్లస్ యా, ఈ రెండింటిని మిక్స్ చేసుకుంటే న్యా, అది గుర్తుపెట్టుకోండి. ఓకే, న్ ప్లస్ యా న్యా ఇది. ఓకే, ఈశాన్యం నిదానంగా వస్తుంది, టెన్షన్ తీసుకోవద్దండి. ఓకేనా? ఈశాన్యం, ఈశాన్ ప్లస్ ఎం ఇట్లా అనుకోవాలి మీరు. ఓకే, సో ఒకసారి ఈకు సంబంధించిన పదాలు మరొకసారి చూద్దాం. ఇది రెండవ ఈ, ఈ ఈగ ఈగ, ఈమె ఈమె, ఈత ఈత, ఈల ఈల, ఈక ఈక, ఈయన ఈయన, ఈనాడు ఈనాడు, ఈసారి ఈసారి, ఈతరం ఈతరాకు 0 ఈతరం, ఈశాన్యం ఈశాన్యం ఈశాన్యం. చూడండి ఈ శాన్యం, ఇది గుర్తుపెట్టుకోండి. నాకు యావత్తుంది కాబట్టి న్యం అనాలి. ఓకే, రైటా? ఈశాన్యం. ఓకే, ఇప్పుడు కొంచెం ఫాస్ట్ ప్రాక్టీస్ ఎలా చేయాలో చూద్దాం. ఈగ ఈమె ఈత ఈల ఈక ఈయన ఈనాడు ఈసారి ఈతరం ఈశాన్యం. ఇప్పుడు ఊకు సంబంధించిన పదాలు. ఊ చిన్న ఊ, ఊ. ఇక్కడ ఉ మా చూడండి, రెండే అక్షరాలు. ఉ మా ఉమా, చిన్న పదం. ఉ మా ఉమా. ఉ ష ఉష, ఉ ష ఉష, ఉ ష ఉష.
ఊ రి ఉరి, ఊ రి అంటే రాకు గుడిస్తే రి, ఉరి. రాకు గుడిస్తే రి, ఉరి. ఉడుత, ఊ రాసి ఉడుత, ఉడుత, ఉడుత. ఊ డాకు కొమ్ము రావాలి. ఉడుత, ఉడుత, ఉడుత. డాకు కొమ్మిస్తే do, ఉడుత. ఓకే, సో 126 పేజీలో ఏమేమి ఉన్నాయో ఇంతవరకు మనం నేర్చుకోవడం జరిగింది. ఓకే, మీరు కూడా ఈ పేపర్ని నీట్గా నేను ఇంతవరకు చెప్పిన విధంగా ప్రాక్టీస్ అయితే చేయాలి. ఒకసారి ఉమా ఉమా, ఉషా ఉషా, ఉరి ఊరి ఉరి, ఉడుత ఉడుత ఉడుత. చూశారు కదా. అయితే ఇక లాస్ట్ అండ్ ఫైనల్ ఒక్కసారి 126వ పేజీలో ఏమేమి ఉన్నాయో అలా చదువుకుంటూ వెళ్ళిపోదాం. ఓకేనా? ముందుగా ఆ, అలా, అను, అరక, అరటి, అనిత, అరుణ, అనూష, అటక, అమల, అనసూయ. ఇవన్నీ ఆకు సంబంధించిన పదాలు. ఆ దీర్ఘమా, ఆ, ఆమె, ఆవు, ఆడ, ఆశ, ఆట, ఆయన, ఆకలి, ఆవకాయ, ఆలాపన, ఆచారము. మళ్ళీ ఈకి సంబంధించిన పదాలు. ఇది, ఇలా, ఇటుక, ఇసుక, ఇనుము, ఇరుకు, ఇచట, ఇంపు, ఇంత, ఇతిహాసం. ఈ విధంగా ఈ పదాలు. ఇప్పుడు ఈ దీర్ఘం, ఈ పెద్ద ఈ, ఈగ, ఈమె, ఈత, ఈల, ఈక, ఈయన, ఈనాడు, ఈసారి, ఈతరం, ఈశాన్యం. మళ్ళీ ఊ పదాలు. ఉమా ఉమా, ఉష, ఉరి, ఉడత. మీరు కూడా ఇదే మాదిరిగా చక్కగా ఈ వీడియో చూసి 126 పేజీలో ఏమేం పదాలు ఉన్నాయో అన్నీ కూడా రాయడం కావచ్చు, చదవడం కావచ్చు, స్పష్టంగా నాకు బాగా అర్థమైపోయింది సార్, సొంతంగానే రాస్తాను అనిపిస్తేనే దయచేసి 127వ పేజీకి పోండి. లేకపోతే ముందుకు పోద్దండి. ఇక్కడే ఉండి అన్నీ నేర్చుకోండి. వీడియోని పదే పదే చూడండి, బాగా ప్రాక్టీస్ చేయండి. I wish you all the best. Thank you very much. Bye.